నమస్తే. ఇప్పుడైతే మనం S S Sumani Yadav dairy farm దగ్గర అవుతున్నాం. ఇక్కడ దానికి సంబంధించి లడ్డు యాదవ్ కూడా ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, మీరు ఎప్పటి నుంచి ఈ dairy farm స్టార్ట్ చేశారు?
ఇది మా ఫాదర్ నుంచి నడుస్తున్నదండి. మా పెద్దనాన్న, మా నాన్న, మా ఇద్దరు కాకలు వాళ్ళు మెయింటైన్ చేసేది. మా పెద్దనాన్న ఉన్నాడు ప్రస్తుతం, మా నాన్న మా కాకలే ఇప్పుడు ప్రస్తుతం లేదు.
ఓకే.
వాళ్ళ తర్వాత నేను మెయింటైన్ చేస్తున్నాను.
ఎన్ని ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇప్పుడు గేదెలు అయితే ఫిఫ్టీన్ ఉన్నాయండి. ఓ దున్నపోతున్నదండి.
ఒకసారి చూపించండి. ఇది చూడండి, ఇది ఒకటే దున్నపో దున్నపోతుందంట.
ఇది దున్నపోతు, దీపం దున్నపోతు, ఇది దీపం దున్నపోతు అంటారు దీన్ని.
దీపం దున్నపోత అంటే ఎందుకంటారు సార్ దీపం దున్నపోతని?
ఇది ఇలా వచ్చినందుకు, ఆ కాళ్ళు అలా ఉన్నందుకు దీన్ని దీపం దున్నపోతు అని ఏమన్నారు.
ఓకే ఓకే, వదిలేండి వదిలేండి, ఇబ్బంది పడుతున్నట్టుగా ఉంది. చూడండి, ఈ సింబల్ ఉన్నందుకు దీపం దున్నపోతాని అంటారంట దీన్ని. వైట్ సింబలా సార్?
White symbol
okay. ఇది చూడడానికి అడవి దున్నలా ఉంది. చాలా స్ట్రాంగ్ ఉంది, చాలా భారీ ఎత్తున ఉంది, ఇది చాలా పుష్టిగా ఉంది.
చాలా త్రీ ఇయర్స్ పాప, Three three years three years
దీనికి ఎన్ని years sir? Only three ఇయర్సా? ఓ, three ఇయర్స్లో ఎంత బాగా పెరిగింది అది. Great great. ఇది చూడండి, చూసుకుంటే three years, only three years ఏనంట. చూడండి ఎంత పెద్దగా ఉందో, హెవీగా ఉందో ఇది.
మీరు ఆడ ఇది ఒక దున్నపోతుందండి ప్రస్తుతానికి మన మన farm వన్ అయితే ఉన్నది ఇప్పుడైతే.
అలాగే ఇంకా ఒకే దున్నపోతుందా సార్, ఇంకేమైనా ఉన్నాయా? ఒకటే దున్నపోతు. క్రాసింగ్ అది,
ఈ బర్రెలు అన్నిటికీ నడుస్తుంది.
అది ఒక్కటే క్రాసింగ్.
ఇది ఇది క్రాసింగ్ చేస్తుంది.
అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది మన ఇంట్లోనే దొడ్లో పుట్టింది.
దొడ్లో పుట్టింది. గ్రేట్ గ్రేట్ సార్, ఇంకా ఎన్ని బర్రెలు ఉన్నాయి ఇక్కడ?
ఇవన్నీ ఫిఫ్టీన్ అండి. ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ హర్యానా నుంచి వచ్చిన బర్రెలు. ఇవన్నీ హర్యానా నుంచి వచ్చినాయి.
హర్యానా నుంచి.
ఇవన్నీ ఇవన్నీ హర్యానా నుంచి.
ఇవన్నీ హర్యానా. ఓకే. ఒక్కొక్కటి ఎంత క్వాంటిటీలో మిల్క్ ఇస్తుంది?
ఒక్కొక్కటి ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ వరకు ఇస్తాయండి. పొద్దు టు మార్నింగ్ ఈవినింగ్ కలిపి థర్టీన్ ఫోర్టీన్ లీటర్స్ వరకు ఇస్తాయండి.
Thirteen fourteen
Thirteen fourteen ten to twelve ఇచ్చేవారు ఉన్నాయి, టెన్ ఇచ్చేవి ఉన్నాయండి. ఇది చూడండి ఫోర్టీన్ లీటర్స్ ఇస్తుందండి.
fourteen litres per day fourteen litres ఇస్తుందంట.
Fourteen litres
పూటకా సార్ ఇది?
రెండు టైంలు అండి, two two times seven morning seven కానీ సిక్స్ కానీ పొద్దు మాపు కలిపి ఫోర్టీన్ లీటర్స్ అవుతాయి.
two times అంటే పూటకు seven seven litres. ఓకే.
దీని యొక్క పిల్లలు ఎక్కడ ఉంటారు సార్? ఇవి
దీని పాపలు అయితే లేవండి ఇప్పుడు మన దగ్గర. ఈ ఎండాకాలం కదా, కొన్ని ఉంటే కొన్ని బతు. ఇక వచ్చేది మన దగ్గర ఇది పాలు పాప లేకుండా కూడా ఇస్తుంది.
ఇంకా అలా కూడా ఉంటుందా?
అవును ఇస్తాయి.
ఓకే. ఈ మిల్క్ మీరు ఎక్కడ సేల్ చేస్తారు?
మిల్క్ అన్ని కౌంటర్ మీదనే వెళ్ళిపోతాయండి.
కౌంటర్ మీద వెళ్ళిపోతారు.
కౌంటర్ పైన ఇక్కడ పక్కకు ఉంది కౌంటర్, షటర్లో ఉంది, షటర్లో సేల్ అయిపోతుంది పాలు అన్నీ ఇక్కడనే వెళ్ళిపోతాయి.
ఎక్కడ మీ కౌంటర్ ఉంది? ఓకే. దీనికి మీరు మేత ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మిగతా గడ్డి ఉందండి, గడ్డి కోసుకొని వస్తాము మార్నింగ్, అంటే రెంట్కు గడ్డి కోసుకొని వస్తాము, దాన వేస్తాము, కుట్టి అన్నీ ఇస్తాము.
మీదేనా? ఇవేంటి సార్, ఇవి కూడా హర్యానా?
ఇవి అన్నీ అన్నీ హర్యానేనండి.
ఇది చాలా నీట్గా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు కదా మీరు.
లే అండి, వీటికి ఫోర్ ఫైవ్ టైమ్స్ డైలీ మేము వాష్ చేయవలసి వస్తుంది, మొత్తం నీట్గా ఉంచవలసి వస్తుంది. ఇవి తినే ఇక్కడ కూడా మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తామండి.
ఓకే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వాటికి వేసే దానా అనే గడ్డి అవన్నీ చూడండి. ఇది ఏ గడ్డి సార్ ఇది?
ఇది ప్యారలైజ్ గడ్డి అంటారండి, నార్మల్
ఓకే, నార్మల్దే. సో దీనికంటూ సపరేట్గా వేరే ప్రోటీన్ లెవెల్ ఉండే గడ్డి అలాంటివి పెట్టడం లేదు.
ప్రోటీన్. మా దగ్గర మేము అప్పటి నుంచి ఎట్లా నడుస్తుందో మా ఫాదర్ వాళ్ళు ఎలా చూపించారో మేము అలానే చేస్తున్నామండి.
ఓకే. అంటే చాలా dairy farm చూసుకుంటారన్నా?
మావి ఓ ఓ టైంలో నమాయిష్ కూడా పోయినాయండి బర్రెలు. మా నాన్న ఉన్నప్పుడు నమాయిష్ కూడా పంపించాడు మా నాన్న వచ్చి.
ఓకే.
బర్రెలు మా దగ్గర చాలా పెద్దగా ఉంటుండే, పంజాబ్కి వెళ్ళి మా నాన్న తెస్తుండే, అవి నమాయిష్ కూడా పంపించారు మా ఫాదర్.
మీ నాన్న?
శ్రీశైలం యాదవ్ లాదరాజు అని చాలా మేకలు పండుగ.
ఓకే. ఓన్లీ ఇవేనా మీకు బఫెలోసేనా ఇంకా వేరే వేరే?
మాకు బఫేలో buffalo బిజినెస్ ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓన్లీ మిల్క్ వేరే దగ్గరికి ఎక్కడ పంపించడం మీరు?
లే అండి, మొత్తం కౌంటర్ పైన సెల్ అయితే మనం ఉంటే తీసుకొని వెళ్తారు ఎవరికైనా కావాలంటే.
ఇది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటారా మీరు?
డైలీ ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్తానండి morning నుంచి.
Daily five to six times. ఈ ఎరువులుగా వాడుకోవచ్చు కదా పేడని.
ఇక్కడ మా దగ్గర అంత ప్లేస్ లేదండి, మేము ఉండేది హైదరాబాద్లో, మాకు చాలా కష్టం.
ఓకే.